Alluri జిల్లా కొయ్యూరు మైత్రి న్యూస్ వార్త కథనానికి స్పందించి ఎట్టకేలకు కదిలిన అధికారులు. బచ్చింత ముల్లిమెట్ట గెడ్డను పరిశీలించిన అధికారులు, టిడిపి నాయకులు. వర్షాలు తగ్గు ముఖం పట్టగానే బ్రిడ్జి పనులు ప్రారంభిస్తామంటున్న అధికారులు. 2022లో రోడ్డు, బ్రిడ్జికు ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నిధులు మంజూరు. త్వరితగతిన బ్రిడ్జి పనులు పూర్తి చేసి మాకు రహదారి సౌకర్యం కల్పించాలంటూ గ్రామస్థుల విజ్ఞప్తి. సెప్టెంబర్ 7వ తేదీన మైత్రి న్యూస్లో ప్రసారం అయిన ఇక్కడ చదవాలంటే ప్రాణాలకు తెగించి సాహసం చేయాల్సిందే అనే కథనానికి స్పందించిన అధికారులు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం డౌనూరు పంచాయతీ బచ్చింత ములిమేట ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు గెడ్డ ఉధృతంగా ప్రవహించడంతో వారికి రహదారి సౌకర్యం లేక అవస్థలు పడుతున్నారు. విద్యార్థులు ఆ గెడ్డను దాటి వెళ్లవలసిన పరిస్థితి పై మైత్రి న్యూస్ కథనం అధికారులు స్పందించారు. సోమవారం డౌనూరు పంచాయతీ అధికారులు సందర్శించారు. ఈ సందర్భంగా సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ పాపాయమ్మ మాట్లాడుతూ ఈ గెడ్డ విషయమై ఇరిగేషన్ జేఈ రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఆయన తెలిపిన వివరాలు ప్రకారం 2022లో రోడ్డు, బ్రిడ్జికు ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నిధులు మంజూరు అయ్యాయని, అయితే కాంట్రాక్టర్ జాప్యం వలన రహదారి, బ్రిడ్జి పనులు ఆగిపోవడం జరిగిందన్నారు. అప్పుడు సిమెంట్ పైప్స్ బ్రిడ్జి మంజూరయ్యిందని, అయితే ఈ గెడ్డ ఉధృతికి స్లాబ్ బ్రిడ్జి వెళ్లాలని రీ ఎస్టిమేషన్ వేయడం జరిగిందని, అది కూడా మంజూరు అయ్యిందన్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టగానే వెంటనే పనులు ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ పరిశీలనలో వ్యార్వో సుజాత, సచివాలయ అడ్మిన్ సింహాచలం, సచివాలయ మహిళా పోలీస్ నాగమణి, వెల్ఫేర్ అసిస్టెంట్ గోవింద్, టీడీపీ నాయకులు దొండా ప్రసాద్, పొట్టిక నూకరాజు, పుష్ప, కాకరచంటి, వ్యారే కర్రీ సింహాచలం, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
మాది ముల్లుమెట్ట గ్రామం అండి. నా పేరు బొంజన్న. మాకు ఇదివరకు 2002లోనే ఈ రోడ్డుకి అనేక దరఖాస్తులు పెట్టడం జరిగింది. పెట్టిన దాన్ని బట్టి ఈ రోడ్డుకి శాంక్షన్ అయిందని మాకు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పింది 2002లోనే. ఆ తర్వాత అధికారులు కూడా వచ్చి ఇదిగో చేసేస్తున్నాము వెంటనే కొక్లైన్ ఒకసారి తెచ్చారు. తెచ్చి ఇటు అటు గెలిగినట్టు చేసి తర్వాత అక్కడ నుంచి రోడ్డు మరమ్మతులు ఆగిపోయిందండి. ఎందువరకు మొన్న యోగారు వస్తే కూడా కాగితం ఇచ్చాము, ఇదిగో వెంటనే చేసేస్తామన్నారు, ఇదివరకు లేదు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి మాకు బచ్చింత నుంచి మాకు ఒకే స్కూల్ అండి, ముల్లుమెట్ట బచ్చింత ఒకే స్కూల్ ఉంది. ఆ స్కూల్లోనే ఇక్కడ బచ్చింత పిల్లలు కానీ మేము రావడానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ వర్షాకాలం అయితే మాకు జబ్బులతో ఇక్కడ రావడానికి ఇబ్బంది అవుతుంది. ఏ విధంగా కాలువ వస్తే అవతల ఉండిపోయి మేము చచ్చిపోయే పరిస్థితులే తప్ప ఇటు హాస్పిటల్ కానీ సంతాకు కానీ ఇటు అధికారులు కానీ ఎవరికైనా కలవడం కూడా అవ్వదు. కాబట్టి ఇప్పుడైనా అధికారులు స్పందించి మాకు బ్రిడ్జ్ కట్టి రోడ్డు సదుపాయం ఏర్పాటు చేస్తారని మేము మా ప్రజల ద్వారా మా గ్రామం ద్వారా మేము తెలియజేసుకుంటున్నామండి. మినిమం మాకైతే 30 ఇల్లులు ఉన్నాయండి. అవతలైతే బోలెడు గ్రామాలు ఉన్నాయి, టాటిబంద, మునగబంద చాలా గ్రామాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళంతా మేము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వము చర్య తీసుకొని వెంటనే ఈ రోడ్డు మరమ్మతులు, ఈ బ్రిడ్జి తయారు చేసి ఇక్కడ ఉన్న గ్రామాలకి సదుపాయం కల్పించాలని మేము కోరుకుంటున్నామండి.
మొదటిగా ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మాది కొయ్యూరు మండలం డౌనూరు పంచాయతీకి సంబంధించి మన బచ్చింత గ్రామం, అలాగే ముల్లుమెట్ట గ్రామం అండి. ఇది 2022 నుంచి మనకు రోడ్డు శాంక్షన్ అయ్యి ఇప్పటి వరకు మరి మధ్యలో ఆగిపోవడం జరిగింది. ఈ రోడ్డు వల్ల మరి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాల్సిన వాళ్ళు మరి స్కూల్కి వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఈ రోడ్డు కొంచెం మరి అధికారులు కొంచెం ముందుండి చూస్తారని మేము ముఖ్యతగా మరి చూసుకుంటున్నాము. అలాగే అవతల చాలా విలేజ్లు ఉన్నాయండి. వాళ్ళు హాస్పిటల్కి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళు ఈ యొక్క తుఫాన్లకి మరి ఎంతో విష జ్వరాలతో ఇబ్బంది పడుతూ జరుగుతుందండి. మీరు దయచేసి ఆ రోడ్డుని మీరు ఆ బ్రిడ్జ్ కట్టడాలు ఆ రోడ్డు మొత్తం చేసి మాకు సహకరిస్తారని గవర్నమెంట్ మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి. పేరు పాంగ్ శ్రీన్ అండి. మాది బచ్చింత విలేజ్, మాది డౌనూరు పంచాయతీ, కొయ్యూరు మండలం అండి.
అందరికీ నమస్కారాలండి. మాది బచ్చింత గ్రామము, డౌనూరుకి సంబంధించిన పంచాయతీ. అదే మాది కొయ్యూరు మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా మాది. అయితే గత సంవత్సరాల నుండి హాస్టల్ పిల్లలు అయితే మరి స్కూల్కి వెళ్ళడం చాలా ఇబ్బంది పడుతున్నారు. పడడం వల్ల మరి వర్షాలు వస్తే వరదలు కొట్టుకుపోతున్నాయి కనుక మరి పిల్లలు వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతున్నారు. మరి ఆ రోడ్డు మరి మరి చెయ్యాలనేసి మేము ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే సమస్యలు ఉన్నాయి. మరి ఈ రోడ్డు మరి చాలామంది మరి దాటి వెళ్ళాలంటే పెద్ద కాలువ వస్తే ఇబ్బంది అయిపోతుంది కనుక ఈ చిన్న పిల్లల్ని మరి తల్లిదండ్రులు హాస్టల్ వరకు దిగబెట్టడం జరుగుతుంది. రోడ్డు లేని సమయంలో మరి బురద ఎక్కువ అయిపోవడం వల్ల మరి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మరి ఈ రోడ్డుని మరి మంజూరు చేసి అదే రోడ్డుని మరి నిర్మిస్తారనేసి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి అధికారుల దృష్టిలో మరి ఈ విషయాన్ని తీసుకెళ్తారని నేను ముఖ్య అతిథిగా కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. డౌనూరు పంచాయతీ డౌనూరు నుంచి మనకి ముల్లిమెట్ట నుంచి బచ్చింత వెళ్ళే దారిలో ఏంటంటే 1 కిలోమీటర్ వరకు రోడ్డు ప్లస్ మధ్యలో ఒక బ్రిడ్జికి సంబంధించి మన గతంలో 2022లోనే 1,20,00,000తో మనకు వర్క్ అనేది ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది. దీనికి సంబంధించి వర్క్ నిమిత్తం మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి జువిరెడ్డి శ్రీనివాస్ అనే ఒక కాంట్రాక్టర్కి వర్క్ అప్ చెప్పడం జరిగింది సార్. ఈ రోడ్డుకు సంబంధించిన హాఫ్ కిలోమీటర్ రోడ్డు ఆల్రెడీ ఏంటంటే లెవెల్ చేశారు. మిగతా వర్క్ ఈ వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభిస్తామని తెలియజేస్తాను.
ఈ వర్క్ ఎప్పుడు శాంక్షన్ అయిందండి?
2022 సార్.
మరి ఇంతకాలం జాప్యం అయిందని దానికి సంబంధించి.
ఇది బ్రిడ్జ్ స్టార్ట్ చేయడానికి అంటే ఇది వరకు అంటే పైప్ కల్వర్ట్ శాంక్షన్ ఎస్టిమేషన్లో ఉంది సార్. కాకపోతే ఇక్కడికి వచ్చి మేము చూసిన తర్వాత ఏంటంటే పైప్ కల్వర్ట్ ఈ ఫ్లోటింగ్కి ఆగదు కాబట్టి స్లాబ్ కల్వర్ట్ బ్రిడ్జ్ రూపంలో వేయాలని చెప్పి మళ్ళీ అది వర్క్ని కొంచెం చేంజెస్ చేశారు సార్. దానివల్ల కొంచెం డిలే అయ్యింది వర్క్ అనేది. వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ మొదలు పెడతారు సార్. నా పేరు పాపయ్యమ్మ సార్. ఇక్కడ నేను డౌనూరు సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాను.